సో టుడే వీడియోలో మనం షేర్ చేసుకోబోతుంది, ఆఫర్స్ ఉన్నప్పుడు బ్యూటీ ప్రొడక్ట్ కొనచ్చా లేదు అనుకుంటే, సో అసలు దివాళీకి ఆఫర్స్ ఎందుకు పెట్టలేదు అని చెప్పి డౌట్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు కదా. So guys, and Diwali festival అయిపోయింది కదా, అయినా కూడా రిపీటెడ్గా అడుగుతున్నారు, మ్యామ్ ఎందుకు ఆఫర్స్ పెట్టలేదు, మేము పర్చేస్ చేయాలని చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాము, బట్ కానీ మీరు ఆఫర్స్ పెట్టకుండా మమ్మల్ని డిసప్పాయింట్ చేశారు అని. అండ్ ఆఫ్టర్ ఫెస్టివల్ కూడా అడుగుతూనే ఉన్నారనమాట. సో గాయ్స్, అండ్ సీరియస్లీ నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అనేది నేను మీతో షేర్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో గాయ్స్, ఇంకా వీడియోలోకి వచ్చేసినట్లయితే ఏంటి అంటే, ఫస్ట్ అసలు నేను ఎందుకు ఆఫర్స్ పెట్టలేదు అనేది చెప్తాను. సో నేను ఆఫర్స్ అనేది పెట్టకపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, క్లయింట్కి స్కిన్ అనేది అప్సెట్ అవుతుంది అని కొన్ని కంప్లైంట్స్ అనేది నా దగ్గరకు వస్తున్నాయి. సో అందుకని నేను ఆఫర్స్ అనేది ఈ ఇయర్ దివాళీ ఫెస్టివల్కి తీసేసాను. బట్ కానీ నేను దసరాకు కూడా ఆఫర్స్ ఇచ్చాను. అండ్ 5000 బిల్ చేస్తే మనకి ప్రొడక్ట్స్ కొన్ని ఐటమ్స్ ఫ్రీగా వస్తున్నాయి. అండ్ 2000 బిల్ చేసిన వాళ్ళకి, 1000 బిల్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి ఆఫర్స్ అనేది నేను రెగ్యులర్గా ఆఫర్ చేస్తూ ఉన్నాను మీకు. నాకు మాత్రం బిజినెస్ సూపర్గా ఉంటుంది అనమాట. ఈ ఆఫర్ పెట్టిన 2 or 3 days అసలు ఎవరికి కూడా నేను డౌట్స్ కూడా క్లారిటీ ఇవ్వలేను. ఎందుకు అంటే మీ డౌట్స్ నేను క్లారిఫై చేసేంత టైం కూడా ఉండదు. ఆఫర్స్ పెట్టగానే ఫాస్ట్ ఫాస్ట్గా మాకు పేమెంట్స్ వచ్చేస్తూనే ఉంటాయి అనమాట కంటిన్యూస్గా. సో అయిపోతుంది ప్రోడక్ట్ అంతా కూడా మాకు అసలు ఉండదు, ఇంకా మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి నేను స్టేటస్ అనేది అప్డేట్ ఇస్తున్నా. సో అంత స్పీడ్గా మనకి ప్రోడక్ట్ అయితే వెళ్ళిపోతుంది. సో మేము హ్యాపీ. సో ఓకే, ఈ మంత్ బిజినెస్ బాగుంది అనిపిస్తుంది నాకు. సో బట్ కానీ మీరు ఎవ్రీ మంత్ కొనేవాళ్ళు, బట్ నాకు ఒక్క మంత్ మాత్రమే బిజినెస్ అనేది ఏంటి, అది స్లోగా అయినా వెళ్ళే ప్రోడక్టే, కాకపోతే నేనేంటి కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతుంది ఈ మంత్ అని చెప్పేసి అలా ఆఫర్ అనేది ఫిక్స్ చేసుకుంటున్నా. కానీ ఆఫర్ వల్ల ఏంటి అంటే కొంతమంది అప్సెట్ అయితే అవుతున్నారు. ఏంటి అంటే నేను ఒక 5000 బిల్ చేశారు అనుకోండి, మీకు ఒక బ్రైడల్ క్రీమ్ ఫ్రీ అని పెట్టాను. సో అప్పుడు ఆ క్రీమ్ కోసం ఎన్ని ప్రొడక్ట్స్ కొనేశారు, ఆ గోరి, అరోమా అండ్ సోప్స్, ఫేస్ వాష్లు అండ్ హెయిర్ ఆయిల్స్, షాంపూస్, అసలు ఏది పడితే అది తీసేసుకున్నారనమాట 5000 కోసం. బిల్ కావాలి కదా అండ్ క్రీమ్ ఫ్రీ అని చెప్పేసి ఆఫర్ కోసం. సో అలా మీరు తీసేసుకున్నారు. నాకేంటి, సో ఓకే మొత్తం అన్నీ కదిలిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి, హ్యాపీ నేను. బట్ కానీ ఏం చేస్తున్నారు అంటే, ఇంక ఇవి తక్కువలో వచ్చేసాయి కదా, సో హ్యాపీగా వాడుతున్నారు స్కిన్కి. వాడిన ఒక 20 డేస్ తర్వాత యాక్చువల్లీ నేను ఇది వాడాను మ్యామ్ అంటే, ఇది మీ స్కిన్కి నేను సజెస్ట్ చేయలేదు, లేదంటే మీరు రెగ్యులర్ స్కిన్ కేర్ రొటీన్ ఇది కాదు కదా అని నేను అడిగినప్పుడు క్లయింట్ చెప్పే ఒకటే సమాధానం ఏంటి అంటే, మ్యామ్ మీరు నాకు ఆఫర్స్ అనేది పెట్టారు కదా, సో అప్పుడు ఆఫర్ కోసం నేను పర్చేస్ చేశాను అని చెప్తున్నారు. సో ఇలా నాకు చాలామంది కంప్లైంట్స్ అనేది ఇస్తున్నారనమాట. సో కొంతమందికి ఇప్పుడు మనకి డిపెండ్స్ ఆన్ స్కిన్ టోన్. లేదు అంటే మనము ఏంటి రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి, ఆయిలీగా ఉన్న వాళ్ళకి డ్రై స్కిన్ వాళ్ళ ప్రోడక్ట్ పడదు, కాంబినేషన్ వాళ్ళకి ఆయిలీ స్కిన్ ప్రోడక్ట్ పడదు. సో ఇట్లాంటివన్నీ చూస్ చేసుకొని కదా మీరు పర్చేస్ చేస్తున్నారు. బట్ కానీ ఇక్కడ ఆఫర్స్ పెట్టినప్పుడు అవన్నీ ఏం చూడట్లేదు, సింపుల్గా పర్చేస్ చేసేసుకుంటున్నారు. సో అక్కడితో ఎనఫ్ అయిపోతుంది. కానీ మీరు వాడిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అనేది మళ్ళీ అది క్లియర్ చేయడానికి మళ్ళీ మీతో నేను ప్రోడక్ట్ వాడించి మళ్ళీ మీ రెగ్యులర్ స్కిన్ కేర్కి మళ్ళీ మిమ్మల్ని తీసుకురావడానికి నాకు 2 or 3 months అనేది టైం పడుతుంది. అండ్ క్లయింట్ స్కిన్ కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఈ ఆఫర్స్ అనేది ఎందుకు పెడతారు అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఇది ఒక చిన్న లాజిక్ గాయ్స్. ఏంటి అంటే మేము స్టాక్ అనేది రెగ్యులర్గా మాకు బిజినెస్ ఉంటుంది కాబట్టి ఒక 1 lakh 2 lakhs లేదు అనుకుంటే ఒక 50,000 30,000 20,000 ఏదో ఒకటి మనకు కావాల్సినంత ప్రోడక్ట్ మనం తెచ్చుకుంటాము. ఈ బిజినెస్ అనేది ఏంటి అంటే రెగ్యులర్గా మాకు రన్ అవుతూ ఉంటుంది కాబట్టి పేమెంట్స్ వస్తూ ఉంటే స్టాక్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అది కామన్గా జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుంది, రిజల్ట్ లేదనో, బాగాలేదు అనో, లేదంటే మాకు ఇదంతా అనిపించట్లేదు అనో ఏదో ఒక రీజన్ వల్ల కొన్ని ప్రొడక్ట్స్ అనేది మిగిలిపోతాయి, అలా పక్కకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో వాటిని ఏం చేస్తాం మేము, టార్గెట్ చేస్తామన్నమాట. ఓకే దీన్ని ఆఫర్లో పెట్టేద్దాము, ఇది సేల్ అయిపోతుంది కదా అని చెప్పేసి. సో ఇంత ఓపెన్గా నా బిజినెస్ గురించి నేను ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, సో నేను ఏది కూడా మిమ్మల్ని ఫ్రాడ్ చేయాలి లేదంటే నా బిజినెస్ నేను చూసుకోవాలి అన్న ఒపీనియన్ నాకు ఉండదు కాబట్టి ఇంత పబ్లిక్గా నేను మీతో చెప్పేస్తున్నా విషయాన్ని, ఇది ప్రాబ్లం అని చెప్పేసి. అందుకే నేను ఆఫర్స్ అనేది ఇష్టపడట్లేదు. ఎందుకు అంటారా, సరే మీకు లాస్ కదా మరి మీరెందుకు ఇంత ఓపెన్గా చెప్తున్నారు అని మీకు డౌట్ ఉంటుంది కదా. నాకు ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ పోతాయండి, లేదంటే కొత్త కొత్త క్లయింట్స్ అనేది వస్తూనే ఉంటారు, వాళ్ళకైనా వెళ్ళిపోతూనే ఉంటుంది. స్టాక్ అనేది పెద్ద నథింగ్. సో అది వెళ్తేనే నాకు అవుతుంది అని కూడా ఏం కాదు, కొన్ని డేస్ అనేది ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా. సో వాటికి ఎలా అయినా వెళ్ళిపోతాయి, దాని గురించి పెద్ద వరి అవ్వాల్సిన విషయం ఏం లేదు నాకు. సో అందుకని చెప్పేసేసి ఈ ఆఫర్స్ అనేది పెడతారనమాట. సో అది మెయిన్ రీజన్. సో సేల్ కాని ప్రొడక్ట్ లేదు అనుకుంటే ఏదో ఒక 20 రూపీస్కి వచ్చేస్తుంది అనుకో, అది ఒక 200 ఉందనుకోండి. సో ఓకే మాకు వచ్చే 20 రూపీసే కదా, ఇది ఇచ్చేద్దాంలే ఫ్రీగా, మనకు అసలైన ప్రోడక్ట్ వెళ్ళిపోతుంది కదా, దానికోసం దీన్ని కొంటారు కదా, ఇట్లాంటి ఒపీనియన్స్ వల్ల ఈ ఆఫర్స్ అనేది పెడతాము. మళ్ళీ మీరు చూడండి, ఏదో ఒక గిఫ్ట్ ఫ్రీగా వస్తుంది అన్నది అస్సలు నమ్మకండి. ఏదో ఒక గిఫ్ట్ అంటే మీ స్కిన్కి అసలు పడదు. ఏదో ఒకటి ఏదో ఒక సోపు, ఏదో ఒక ఫేస్ వాషో, ఏదో ఒకటో అని చెప్పేసి అన్నారు అనుకోండి, అస్సలు అది మీరు యాక్సెప్ట్ చేయొద్దు. ఏదో ఒక గిఫ్ట్ వచ్చే కాడికి అసలు మీ స్కిన్ ఏదో ఒకటి అంటే మనం ఏదో షో కేసులో పెట్టే టాయ్ కాదు కదా, ఫేస్.
సో ఫేస్కి యూస్ చేసేదానికి ఏంటి అంటే ఏదో ఒకటి అన్నది మీరు అసలు నమ్మద్దు. మీకు ఇప్పుడు అరోమా పడుతుంది, మీకు ఏదో ఒక గిఫ్ట్ వస్తుంది. నేనేముంది చాలా సింపుల్గా ఇదిగోండి ఈ శ్రీకోమల్ను, లేదు అంటే ఏదో ఒకటి ఈ సాఫ్రాన్ క్రీమ్ను ఏదో ఒకటి మీకు సెండ్ చేసేసాను, అయిపోయింది. ఏదో ఒక గిఫ్ట్ వచ్చిందిగా, వాడుకున్నారుగా, మీ స్కిన్ ఏమవుతుంది చెప్పండి. సో అందుకని ఆఫర్స్ తీసేయడం అనేది జరుగుతుంది. అసలు ఆఫర్స్ ఎందుకు పెడతారో కూడా మీకు అర్థమైంది కదా. ఆఫర్స్ జోలికి వెళ్ళకండి beauty ప్రొడక్ట్స్ ఉన్నప్పుడు. సో బ్యూటీ ప్రొడక్ట్స్లో ఎలాంటప్పుడు మరి ఆఫర్స్కి మేము వెళ్ళొచ్చు, ఎలాంటి సిచ్యువేషన్స్లో మేము ఆఫర్స్ని హ్యాపీగా తీసుకోవచ్చు అని మీకు అది కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తాం. Hair oils, shampoos, lip balms వీటికి మాత్రం మీరు వెళ్ళండి. ఇంకా అంతకుమించి అదర్వైజ్ దేనికి వెళ్ళకండి. ఆయిల్స్, షాంపూస్ అంటారా, కామన్ అందరికీ ఒకటే ఇచ్చేస్తున్నాను నేనైతే ఆయిల్ షాంపూ అన్నది. అండ్ హెయిర్ ఫాల్ కంట్రోల్కి, హెయిర్ గ్రోత్కి కాబట్టి వాటికి ఏం కాదు. అండ్ లాస్ట్ లిప్ బామ్ కూడా ఆఫర్లో పెట్టచ్చు మరి దివాళీకి. అది కూడా ఎందుకు పెట్టలేదు అంటే ఒక 1 మంత్ బ్యాక్ ప్రతి ఆర్డర్కి లిప్ బామ్ అనేది ఇచ్చాము. దాదాపుగా 1000 లిప్ బామ్స్ పైగా వేశాను. సో అందుకని చెప్పేసి నాకు ఆ లిప్ బామ్ కూడా పెట్టాలి ఆఫర్లో అనిపించలేదు. అందరి దగ్గర ఉన్నాయి, అందరూ వాడుతున్నారు. సో అది కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించక లిప్ బామ్ని కూడా నేను పెట్టలేదు. లిప్ బామ్స్ ఒకటి, ఆయిల్, షాంపూస్ ఆఫర్స్లో ఉంటే మీరు ఏదైనా ఇంట్రెస్ట్ చూపించండి. లేదు అలా కాదు, ఒకవేళ నా దగ్గర వాడుతున్నారు, మీకు పడే ప్రోడక్ట్ నేను ఆఫర్ పెట్టాను అనుకోండి, అప్పుడు తీసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే బ్యూటీ ప్రొడక్ట్స్లో ఫేక్ ప్రోడక్ట్ వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఇది పని చేయట్లేదు అన్నా కూడా ఆఫర్స్ పెట్టే అవకాశాలు ఉంటాయి. సో అందుకని ఆఫర్స్ జోలికి వెళ్ళకపోవడం చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటి అంటే బిజినెస్ సైడ్గా చూసుకొని కొంతమంది ఏం చెప్తూ ఉంటారు అంటే, మీరు ఇది రెగ్యులర్గా తీసుకోండి, ఒక 2000 బిల్ చేయండి, మీకు నేను ఇది యాడ్ చేసేస్తాను అంటారు. సో మీరు అలా చేయకండి. మీకు మీరు వాడే ప్రోడక్ట్ 1000 రూపీసే అయింది, 1000 పెట్టే మీరు తీసుకోవాలి, అంతే తప్పించి ఈ మిగిలిన ప్రోడక్ట్ కోసం పర్చేస్ చేయకండి. మీ స్కిన్కి పడేది బాడీ లోషన్ కానివ్వండి, సోప్స్ కానివ్వండి, moisturisers, lip balms, lip serum and day creams, night creams, total A beauty product ఉన్నా సరే మాకు సూట్ అవుతుంది అంటేనే కొనండి. ఒకసారి మీరందరూ మీకు తెలిసే ఉంటుంది కదా నా స్టేటస్ ఫాలో అయ్యే వాళ్ళకి, నేనేం చెప్పాను, ఆఫర్స్ పెట్టాను కదా అనేసి అందరూ బాగా కొనేస్తున్నారు, చూసుకోండి గోయిస్ మీ స్కిన్కి సెట్ అవుతుందో లేదో, మళ్ళీ కంప్లైంట్స్ నాకే వచ్చి ఇస్తారు మీరు అని అందరూ కొంటున్నారు, ఒకసారి ఆలోచించుకొని కొనండి అని కూడా స్టేటస్ పెట్టా. సో అది మీకు తెలుసో లేదో దానికి కూడా నాకు చాలామంది రిప్లై ఇచ్చారు, ఇలా ఎవరు చెప్పరు మ్యామ్ మీరు చెప్తున్నారు అని చెప్పేసి. మీకు గుర్తొస్తే ఓకే. అండ్ ఇలా కూడా పెట్టడం అనేది జరిగిందనమాట. అందుకని మీరు ఒక శారీస్కి కానివ్వండి, జ్యువెలరీస్కి కానివ్వండి, దేనికి ఆఫర్స్ ఉన్నా హ్యాపీగా మీరు వెళ్ళి బై చేసుకోండి, నథింగ్ టు ఇష్యూ. బట్ కానీ ఈ బ్యూటీ ప్రొడక్ట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అసలు మీరు అలా అయితే బై 1 గెట్ 2 కానివ్వండి, ఇలాంటి ఆఫర్స్ ఏది కూడా మీరు పట్టించుకోకండి. మీ స్కిన్కి సెట్ అయిన ప్రోడక్ట్ని మాత్రమే వాడటానికి ట్రై చేయండి.
రెగ్యులర్గా అదే వాడండి, మీ స్కిన్కి సెట్ అయిందే వాడండి. సో అప్పుడు మీకు మీ స్కిన్ హ్యాపీగా ఉంటే మా బిజినెస్ కూడా హ్యాపీగా ఉంటుంది. అదైతే నేను 100% చెప్పగలుగుతా. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఒలిఫేర్ తీసుకున్నారు, లేదా ఒక అరోమా తీసుకున్నారు, లేదా ఒక బ్రైడల్ క్రీమ్ తీసుకున్నారు, మీ స్కిన్కి బాగుంది, ఓకే. అప్పుడు ఏం చేస్తారు, మీరే నా దగ్గరకు వచ్చేస్తారు, మళ్ళీ నేను మిమ్మల్ని పిలవక్కర్లేదు. అండ్ మన దగ్గర ఉన్న క్లయింట్స్లో కూడా నేను ఎవరిని రిక్వెస్ట్ చేయను. ఒకవేళ లేట్ అయింది అనుకుంటే ఏదైనా సర్వర్స్ ఇష్యూ వల్ల 1 or 2 days madam ఇలా లేట్ అయింది అంటే మీ అమౌంట్ మీకు బ్యాక్ చేయమంటే చేస్తాము అని నేను వెంటనే అది ఎంత బిల్ అయినా సరే బ్యాక్ కూడా చేసేస్తాను తప్పించి నేను మాత్రం అట్లా కన్వీనియన్స్ చేయాలి అని కూడా చూడను అనమాట క్లయింట్ని. సో అందుకని క్లయింట్ అనేది మనకి స్టిక్ ఆన్ అయితే చాలు, మా దగ్గర ఆటోమేటిక్గా కొనేస్తారు. సో అందుకని చెప్పేసి నేను ఇలాంటి చెత్త ఆఫర్స్ అన్నీ కూడా తీసేసాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఆఫర్స్ గురించి మీరు అడగరు అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నేను ఆఫర్ పెట్టాను అంటే మీరు వాడుతున్న ప్రోడక్ట్ ఏంటి అన్నది నాతో చెప్పండి. And oil, shampoos, lip balms ఆఫర్స్లో పెట్టాను అంటే వాటిని కొనండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మిగిలిన ప్రోడక్ట్ కొనాలి అంటే మీ స్కిన్ ఏంటి అన్నది ప్రాపర్గా చెక్ చేసుకోండి. మీ రెగ్యులర్ స్కిన్ కేర్ రొటీన్ ఏంటి అన్నది కూడా ఒకసారి చూసుకోండి. సో అండ్ మీకు ఈ వీడియో ఏమన్నా బాధ అనిపిస్తే ఏమి అనుకోవద్దు, బట్ కానీ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఇవే, నాకు కంప్లైంట్స్ వచ్చాయి. సో నేను అందుకని రివ్యూ అనేది ఇచ్చాను అనమాట. సో గైస్ మీ అందరికీ అర్థమైంది కదా, ఇంకా అలాంటి ఆఫర్స్ జోలికైతే మీరు వెళ్ళరు అనుకుంటున్నాను. అండ్ కాన్ఫిడెంట్గా మన దగ్గర స్టిక్ ఆన్ అయిన వాళ్ళ కోసమే, అదర్వైజ్ అంతా ఏం జరుగుతుందో మనకు అనవసరం. సో మన క్లయింట్స్ కోసం నేను చెప్తున్నాను, అర్థమవుతుంది అని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కూడా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ ఆఫర్స్ అనేది మాత్రం తీసుకోకండి గైస్. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఎవరో ఒకరికి ఎదురయ్యే ఉంటుంది కదా, మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు కదా, లైక్ మేము కూడా ఆఫర్లో తీసుకుంటే ఇలా అయింది అని. అలాంటివి ఏదైనా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో గైస్ ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్ కూడా నాతో షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. And guys thanks for the watching, keep smiling, have a nice day, bye.